హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ షాపింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. C M R shopping మాల్లో ఆషాఢం శ్రావణం సందర్భంగా డిస్కౌంట్ సేల్ అయితే నడుస్తుంది. ఇక్కడ కొన్ని రకాల వస్త్రాలపై వన్ ప్లస్ వన్ ఆఫర్తో పాటు up to sixty one percent వరకు ఆఫర్ సేల్ నడుస్తుందండి. అలాగే డైలీ వేర్ కాటన్ శారీస్ కానీ, డైలీ వేర్ silk sarees కానీ కాంబో ఆఫర్లో అయితే ఇస్తున్నారండి. అలాగే డైలీ వేర్ శారీస్లో వన్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే ఉన్నాయండి. చాలా తక్కువ ప్రైస్లో చాలా చాలా బాగున్నాయి. అన్ని శారీస్ కూడా మీకు డీటెయిల్డ్గా ప్రైస్తో సహా చూపించడానికైతే ట్రై చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూశాక వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. అన్ని డైలీ వేర్ శారీస్ కూడా ప్రజెంట్ ట్రెండ్లో ఉన్న శారీస్ మాత్రమే ఉన్నాయండి. చాలా కలర్ఫుల్గా చాలా చాలా బాగున్నాయి. వీడియో పూర్తిగా చూసారంటే మీకు కూడా అర్థమవుతుంది.
వచ్చి టూ ఫార్టీ నైన్ అండి?
వన్ డబల్ నైన్ నుంచి ఉన్నాయి madam.
One double nine okay
One double nine నుంచి. ఇది మామూలు ప్రైస్ వచ్చేసి టూ ఫార్టీ నైన్ అట్లా పడుతుంది, three hundred అలా పడుతుంది.
okay okay
మీకు ఆఫర్లో మీకు one double nine వస్తుంది.
one double nine పడుతుంది.
One double nine. మనకు టూ డబల్ నైన్ కూడా ఉంది madam. two double nine ఉంది, టూ ఫార్టీ నైన్ ఉంది.
Two double nine
ఇది Crepe వస్తుంది మేడం.
okay. Crepe two forty nine.
ఇది క్రేపు, ఇది Chiffon వస్తుంది.
షిఫానా?
షిఫాను, ఇది క్రేపు,
క్రేప్
ఇది కూడా అంతే మేడం, షిఫాన్ వస్తుంది.
షిఫాన్.
ఇది బ్రాసో టైప్, బ్రాసో బార్డర్ వస్తుంది.
ఏంటండి? Brasso border
four double నైన్కి two pieces వస్తాయి.
two pieces
colours కానీ డిజైన్స్ కానీ అవైలబుల్.
two ఫిఫ్టీనే పడుతుంది కదా అప్పుడు.
అవును మేడం, హాఫ్ అమౌంట్ కూడా పడుతుంది. ఒక ఒక సింగిల్ పీస్ తీసుకున్నా హాఫ్ అమౌంట్ పడుతుంది.
అదే
ఇది ఫైవ్ డబల్ నైన్ వస్తుంది madam.
Five double nine two piece.
Five double nine ఉన్నాయి, Single six double nine ఉన్నాయి. ఇది ఎయిట్ హండ్రెడ్ క్యాటలాగ్ శారీ మేడం.
బాగుంది.
ఇదంతా షిఫాను బ్రాసో మెటీరియల్ మేడం.
షిఫాను బ్రాసోనా?
Brasso material, పూర్ణము, షిఫాను, క్రేపు అవన్నీ వస్తాయి.
okay. Poonam క్రేప్ కూడా.
ఇది కూడా క్రేప్ వస్తుంది దీంట్లో కూడా. ఇది కూడా డబల్ నైన్ నుంచి ఉన్నది మేడం.
One double nine.
త్రిబుల్ ఫైవ్ కూడా కాంబో ఆఫర్, త్రీ pieces వస్తాయి.
ఓ triple ఓ త్రిబుల్ ఫైవ్కి త్రీ అంటే చాలా తక్కువ కదా, వెయిట్ లెస్ ఉన్నాయి.
అవును మేడం, వెయిట్ లెస్ వస్తుంది, మీకు వాషబుల్ ఐటమ్ వస్తుంది. ఇది సెవెన్ డబల్ నైన్ కూడా ఉన్నాయి మేడం. మనకు రేట్ వైజ్ కూడా ఉన్నాయి.
ఓకే.
సెవెన్ డబల్ నైన్కు త్రీ శారీస్.
అన్ని త్రీ పీస్ సెట్ ఇవంతా బాగున్నాయి.
Three pieces madam, త్రీ పీసెస్ వస్తుంది. Eight double nine madam.
అన్నీ ఆల్మోస్ట్ అలాగే ఉన్నట్టున్నాయి.
ఆల్మోస్ట్ అన్నీ బై త్రీలే మేడం.
ఇది సెవెన్ హండ్రెడ్కి టూ శారీస్ వస్తాయి మేడం. ఇది కూడా ప్యూర్ కాటన్ వస్తుంది.
Pure cotton.
Pure cotton వస్తుంది విత్ బ్లౌజ్ వస్తుంది.
ఇవంతా కాటన్ సెక్షనే కదా?
కాటన్ సెక్షన్ మేడం. ఇదంతా one plus one triple five triple six triple seven seven hundred two pieces madam.
One plus one, two piece seven hundred
With blouse వస్తుంది madam.
with blouse,
With blouse triple five వచ్చి వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
without blouse.
మీ కలెక్షన్ కూడా కలర్స్ కూడా అవైలబుల్ కలర్స్ కూడా ఇది వచ్చి మల్మల్ కాటన్, కలంకారీ బాగా మల్మల్ కాటన్ మేడం.
Mulmul కాటనా?
శారీ అంతా మీకు ఇలా డిజైన్ వస్తుంది.
ఓకే.
మీకు యాజ్ వెల్ మా ఎంఆర్పి రేట్ వచ్చి త్రిబుల్ నైన్ పడుతుంది మేడం. నెట్ ప్రైస్ వచ్చి సెవెన్ డబల్ నైన్ పడుతుంది.
ఓకే.
మీకు కలర్స్ కావాలంటే అవైలబుల్ ఉంది. కలర్స్ మొత్తం కలర్స్ ఉన్నాయి madam.
అన్ని కలర్స్ ఉన్నాయా?
All colours, light colours, dark colours అన్నీ ఉన్నాయి మేడం. ఆల్ కలర్స్ వస్తాయి.
కాటన్లో మల్మల్ కాటన్.
మల్మల్ కాటన్ మేడం.
ఇది
కలంకారీ టైప్ వస్తాయి, మళ్ళీ చెక్స్ టైప్ వచ్చి డిజైన్ వస్తుంది.
ఇది కలంకారీ మోడల్ కాటన్లో.
ఈ ప్యాటర్న్లు కలంకారీ వస్తాయి మీకు, మామూలు డిజైన్ వస్తుంది, బ్రొకెట్ డిజైన్ వస్తుంది.
ఆహాహా, ఓకే ఓకే ఓకే. బ్రోకెట్
ఇది వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది, Temple border Meena Cotton.
టెంపుల్. Meena cotton. Meena cotton ఎంత పడుతుంది కాస్ట్?
ఇది మీనా కాటన్ వచ్చి మార్కెట్ ప్రైస్ వచ్చి పదకొండు తొంభై తొమ్మిది మేడం. ఎంఆర్ మామూలు నెట్ ప్రైస్ వచ్చేసి నైన్ ఫార్టీ నైన్ పడుతుంది మేడం.
Nine forty nine.
ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది కోరా శారీ మేడం.
కోరానా? కోరా శారీస్.
కోరా శారీ అలా డిజైన్ వస్తుంది. పైథానీ డిజైన్, బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే, టెంపుల్ బార్డరు.
పళ్ళు ఇది మేడం.
ఎంత సింగిల్ పీస్?
సింగిల్ పీస్ వచ్చి థర్టీన్ హండ్రెడ్ పడుతుంది.
థర్టీన్ హండ్రెడ్ పడుతుందా? థర్టీ పర్సెంట్ ఆఫరా?
Thirty percent off. Market price వచ్చి పద్దెనిమిది యాభై ఆరు రూపాయలు. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో పన్నెండు తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
ట్వెల్వ్ నైంటీ నైన్. బాగుంది.
ఈ శారీ overall sari thirty percent discount వస్తుంది.
దీంట్లో ఏది కొన్నా మనకు థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. ఓకే, టెంపుల్ బార్డర్తో వచ్చి.
దీంట్లో ఏదైనా కలర్స్ కావాలన్నా కలర్స్ ఉన్నాయి, అవైలబుల్ కలర్స్ ఉన్నాయి.
బెనారస్ అండి.
అవును మేడం, బ్రొకెట్ బార్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది మీకు. రిచ్ పళ్ళు శారీ అంతా మీకు ఇలా టైప్ వస్తుంది. బ్లౌజ్ ఇది brocade blouse, thirty percent brocade blouse మీకు offer thirty percent offer.
thirty percent offer అండి.
Market price వచ్చి పదిహేడు పద్నాలుగు రూపాయలు. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కొను పదకొండు తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
Soft silk sarees.
Soft silk saree madam,
ఇది thirty percent offer.
thirty percent discount.
ఇవి ఎవరికి, పెద్దవాళ్ళకా ఇవి?
అట్టేం లేదు మేడం, ఎవరికైనా సాఫ్ట్ Silk రెండు వేల నూట నలభై ఒక్క రూపాయలు మేడం.
అందరూ ఓకే okay.
థర్టీ పర్సెంట్ డిస్కౌంట్లో పద్నాలుగు తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. మీ శారీ అంతా soft gold and silver zari mixing వస్తుంది.
Soft silk sarees.
Border brocade border.
Brocade border. Okay, brocade.
ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్ బ్రొకెట్. శారీ అంతా ఓవరాల్
Pista green.
శారీ. ఇది soft silk madam,
Soft silk
printed soft silk, printed వస్తుంది.
printed. Triple సెవెనా ఇవి?
Triple nine, seven double nine madam.
Seven double nine.
ఈ శారీ అంతా ఓవరాల్ ఫ్లోరల్ వస్తుంది, Floral design.
Floral print.
పళ్ళు వచ్చి ఇలా శారీ మేడం, raw silk అంటారు.
Banaras raw silk, Banaras raw silk. Okay.
ఈ శారీ అంతా ఓవరాల్ డిజైన్ అంతా ఇలా వస్తుంది.
Floral print,
floral print sari అంతా ఓవరాల్ డిజైన్ వస్తుంది. Thread work madam, thread అంటారు, జరీ థ్రెడ్ అంటారు.
thread work మొత్తం. ఓకే.
మీకు శారీ వచ్చి త్రిబుల్ నైన్ పడుతుంది madam. Market price market price triple nine, forty percent డిస్కౌంట్లో ఫైవ్ డబల్ నైన్ పడుతుంది.
Triple nine, five double nine.
అవును. పళ్ళు బ్లౌజ్ మీకు ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ ఉంది, ఫ్యాన్సీ బ్లౌజ్,
బాగుంది. ఓకే, బార్డర్ ఇచ్చి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు, పట్టు టైప్లో ఉంది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. అవును మేడం. సరే మేడం.
చందేరీనా?
మీనా మీనా డిజైన్ వస్తుంది. మీనా డిజైన్ వచ్చి ఇది కాస్ట్ డిస్కౌంట్ పోను మీకు త్రిబుల్ నైన్ పడుతుంది మేడం.
మీనా. హ్మ్. హ్మ్.
Triple nine.
Okay. Banaras శారీనా? హ్మ్.
ఇది సిల్వర్ డిజైన్ వస్తుంది, సిల్వర్ బార్డరు, సిల్వర్ బుట్టా డిజైన్ వస్తుంది.
యెల్లో సిల్వర్ బార్డర్ వచ్చింది. హ్మ్. బావుంది.
మీకు కాపర్ కూడా డిజైన్ అదే యాష్ టైప్ వస్తుంది, యాష్ టైప్.
యాష్ టైపా?
రేటు కూడా అదే కాస్ట్ మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కాస్ట్ వచ్చి మీకు మార్కెట్ ప్రైస్ వచ్చి పన్నెండు తొంభై తొమ్మిది మేడం.
హ్మ్.
డిస్కౌంట్ ప్రైస్ వచ్చి త్రిబుల్ నైన్ పడుతుంది.
Triple nine. బావుంది.
బ్రొ Brocade border వస్తుంది, బ్రొకేట్ డిజైన్ అంతా బ్రొకేట్ డిజైన్ మేడం.
Brocade sari. హ్మ్. హ్మ్.
మీకు మామూలు ప్రైస్ వచ్చేసి ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫార్టీ నైన్, ఇక్కడ ప్రైస్ వచ్చేసి five double nine.
ఓకే. Five ninety nine. బావుంది.
ఇది పట్టు స్టైల్ వస్తుంది, మౌ ఫ్యాన్సీ స్టైల్ అంటారు.
పట్టు శారీనా?
అవును, పట్టు ఇమిటేషన్ పట్టు మేడం, మౌ ఫ్యాన్సీ శారీ.
పట్టు. ఇమిటేషన్ పట్టు.
మీకు శారీ అంతా బుటా డిజైన్ వస్తుంది, బ్రొకెట్ బార్డర్ ఉంటుంది.
Brocade border.
ఇది కూడా మేడం. మీ శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. మీకు మార్కెట్ ప్రైస్ వచ్చి మనకి ఆఫర్ డిస్కౌంట్ పోను త్రిబుల్ నైన్ పడుతుంది, triple nine.
Triple Two.
Kanchi border ఆ టైప్ వస్తుంది మేడం, కంచి బార్డర్.
క Kanchi border.
Tissue sari వస్తుంది madam, tissue sari.
Tissue sari. హ్మ్.
Overall మీకు శారీ అంతా మీకు మీనా డిజైన్ వస్తుంది. శారీ అంతా మీకు కంచి బార్డర్ వస్తుంది మేడం.
మీనా డిజైన్. ఆ! ఓకే. Kanchi border, Meena design.
Kanchi, అవును మేడం, అవును.
హ్మ్. Tissue sari.
ప్రైస్ మీకు ఆఫర్ అంటే పోనే మేడం. యాక్చువల్ ప్రైస్ వచ్చి పన్నెండు వందలు పడుతుంది.
పన్నెండు వందలు పన్నెండు వందలది ట్రిపుల్ ఎయిట్కి.
అవును, త్రిబుల్ ఎయిట్ పడుతుంది.
బాగుంది. వీటిల్లో అన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కలర్స్
కలర్స్ మేడం, మీకు ఓవరాల్ కలర్స్ అన్నీ వస్తాయి. మీకు మోడల్కి మోడల్కి వేరే వేరే మోడల్, ఈ మోడల్స్ కాస్ట్ వేరే డిజైన్ అన్నీ మారుతాయి మేడం.
వేరే వేరే కాస్ట్. అవునులేండి.
కాస్ట్ మారుతాయి. Triple nine, triple six, triple six double nine, triple six,
హ్మ్. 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 అవునులెండి. cost ఒక్కొక్కటి ఒక్కోటి.
triple nine one plus one, triple four కూడా ఉంది మేడం.
ఓహ్!
మీకు ఆఫర్లో triple four కూడా.
ఇది one plus one offer.
అవును madam, two piece triple nine, triple four కూడా ఉంది మేడం.
Two piece triple nine. Triple four. అవును. ఇక్కడ పెట్టున్నారు గదా!
త్రిబుల్ ఫోర్ కూడా seven double nine, triple seven, five double nine అన్నీ ఉన్నాయి.
కలంకారీ కాటన్. ఇదెంత పడుతుంది ప్రైస్?
మీరు మార్కెట్ ప్రైస్ వచ్చేసి వెయ్యిన్ని తొమ్ ముప్పై తొమ్మిది రూపాయలు మేడం.
హ్మ్.
నెట్ ప్రైస్ వచ్చేసి ఎనిమిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుంది.
దీంట్లో అన్ని కలర్స్ ఉన్నాయి కదా!
కలర్స్ ఉన్నాయి మేడం. ఇవన్నీ కలర్స్ వస్తాయి మీకు. ఇది కూడా కలెక్షన్, ఇది కూడా కలర్స్ వస్తాయి మీకు. ఇలా క్యాటలాగ్ మోడల్ ఇది. ఇదిగోండి, ఇవన్నీ కలర్స్. ఇది మీకు కలంకారీ టైప్ వస్తుంది డిజైన్.
ఓకే.
మీకు ఈ డిజైన్ కూడా ఇప్పుడు కొత్త డిజైన్. కలంకారీ శారీ మేడం, కలంకారీ వస్తుంది.
కలంకారీ శారీ. హ్మ్. హ్మ్.
శారీ అంతా ఓవరాల్ కలంకారీ డిజైన్ వస్తుంది.
ఓకే.
మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి fourteen ninety nine madam.
okay.
Net price వచ్చేసి పదకొండు తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
left బావుంది.
స్మూత్గా ఉంటుంది, మీకు లైట్ వెయిట్ కూడా వస్తుంది.
స్మూత్. అదే చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్ వెయిట్ ఉంటుంది చాలా.
స్మూత్‌గా ఉంది. కలంకారీ.
ఎందుకంటే కలర్స్ మీకు డిజైన్ ఊరు కలర్స్ మారుతాయి మేడం.
హ్మ్.
ఇదే రెగ్యులర్ కలర్ డిజైన్ ఉంటుంది.
ఆ! డిజైన్ సేమ్ ఉంటది. కలర్స్ మారుతాయి. హ్మ్. హ్మ్.
కలర్స్ కూడా
హ్మ్. హ్మ్. ఆల్ కలర్స్ ఉన్నాయి.
ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఫిఫ్టీ పడుతుంది.
మీ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయా?
కలర్స్ ఓన్లీ బార్డర్ చేంజ్ వస్తుంది.
దీంట్లో ఇంకో కలర్ ఇది.
అవును, బార్డర్ కలర్ మారుతుంది.
హ్మ్. బార్డర్ కలర్ మారుతుంది.
మీ శారీ అంతా ఓవరాల్ కలర్ ఒకటి మీకు డిజైన్ మారుతుంది, సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే. సాఫ్ట్‌గా ఉంది బాగా.
మీకు డిజైన్ మారుతుంది.
Okay. Okay.
Shibori print
Shibori print. హ్మ్.
box type వస్తుంది.
హ్మ్.
ఇలా బాక్స్ Yeah, ఇది వచ్చి నార్మల్ బాక్స్ ఉంది, బాక్స్ టైప్ వస్తుంది.
Box type.
ఇది కూడా షిబోరి ప్రింట్ వస్తుంది. ఇక్కడ అంతా షిబోరి, ఇక్కడ అంతా ఈ డిజైన్ అంతా షిబోరి ప్రింట్ వచ్చి నైన్ ఫార్టీ నైన్ పడుతుంది.
Okay. Okay.
Net price వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ నైన్ పడుతుంది మేడం.
Shibori cotton.
Shibori అంతా daily
Forty percent discount.
అవును, అంటే దీంట్లో ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి, వన్ ప్లస్ వన్ ఉన్నాయి, twenty percent, twenty five percent, thirty percent అట్లా ఆల్ రౌండ్ ఉన్నాయి.
One plus one forty
ఇది వచ్చి వన్ ప్లస్ వన్ వస్తుంది.
one plus one.
ఇది raw silk madam, raw silk six eighty నైన్కి వచ్చి టూ శారీస్ వస్తాయి madam.
Raw silk six eighty nine two saris.
Two saris. ఇది ఫార్టీ నైన్ కూడా two saris, six forty నైన్కి two saris.
Six forty నైన్కి two Saris.
Yes madam. ఇది మీకు బార్డర్ వచ్చేస్తుంది, కంచి బార్డర్ టైప్
ఓ బార్డర్
బార్డర్ కూడా వస్తుంది మేడం. మనకు గ్రాండ్గా డైలీ వేర్ కూడా బాగుంటుంది. మన ఐటమ్ కూడా washable item.
Wash.
Yes madam. ఇది వచ్చి ఎయిట్ డబల్ నైన్కి టూ శారీస్ వస్తాయి మేడం.
ఎయిట్ డబల్ నైన్కి టూ saris.
నైన్కి two saris Raw silk వస్తుంది.
Raw silk.
Yes madam. మీకు బార్డర్ కూడా జెరీ బార్డర్ వస్తుంది. లైట్ డైలీ వేర్కి వాషబుల్ ఐటమ్.
ఇవంతా daily wear sarees.
Daily wear sarees madam. ఈ మొత్తం daily wear raw silk, Purnam sarees, raw silk.
Raw silk, Poonam,
ఇది వచ్చి చందేరి సిల్క్, ఇది చందేరి కాటన్ వస్తుంది మేడం.
Chanderi silk,
డైలీ వేర్లోనే చందేరి కాటన్ కంచి బార్డర్ వస్తుంది.
Kanchi border.
Border వస్తుంది డైలీ వేర్ మేడం ఇదంతా. ఎయిట్ థర్టీ నైన్కి వచ్చి టూ శారీస్. మళ్ళీ ఇక్కత్ డిజైన్స్ కూడా వస్తాయి. ఇక్కత్ డిజైన్స్ కూడా వస్తాయి.
Ikat
ikat
ikat border design design
design madam, ikat design. Triple ఎయిట్కి వచ్చి టూ శారీస్ వస్తాయి.
Triple eight two saris.
Two saris స్మూత్గా ఉంటుంది, మీకు వాషబుల్ మేడం.
స్మూత్గా ఉంది.
ఇది వచ్చి బార్డర్ కూడా మీకు జరీ బార్డర్ కాదు మేడం, థ్రెడ్ థ్రెడ్ వస్తుంది.
థ్రెడ్ జరీలాగా కనిపిస్తుంది.
ఎస్, జరీ లాగా కనిపిస్తుంది. కలర్ అది గోల్డ్ కలర్.
అవును, బాగుంది.
మీకు కలంకారీ ఉంటుంది, డిజైన్కి ఒక్కొక్కటి ఉంటుంది మేడం. కలంకారీ డిజైన్
అవునులే, అవును. ఇవన్నీ one plus one offer.
one plus one offer ఉంటుంది మేడం.
ఇది zari
Kalamkari అంతా ఇదంతా కాటన్ వస్తుంది madam. Cotton
two piece six forty nine.
two piece cotton mix, two sarees madam.
Eight హండ్రెడ్కి two saris.
Cotton mixing వస్తుంది.
Cotton mix,
Yeah madam, cotton and silk mixing. Saree అంతా మీకు ప్రింటెడ్ వస్తుంది, మీకు బార్డర్ వస్తుంది, brocade border.
ఫ్లోరల్ ప్రింట్ బాగుంది. Daily wears బాగుంటాయి.
Daily wear madam, washable item ఇది.
బాగుంది. ప్లెయినా?
ప్లెయిన్ వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుంది మేడం ఇట్లా.
ఓకే, శారీ ప్లెయిన్ వస్తుంది, బ్లౌజ్ మాత్రమే డిజైన్.
శారీ ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ మాత్రం డిజైన్ వస్తుంది మేడం.
ఓకే ఓకే, నెట్టెడ్ లాగా ఉంది అది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ వచ్చేసి netted blouse madam, netted blouse వస్తుంది.
Netted blouse బాగుంది.
నెట్టెడ్ వస్తుంది, అట్లా వర్క్ వస్తుంది, రెండు విధాలుగా ఉంటుంది మేడం.
అవునా?
బాగుంది.
ఇదండి, ఇది ఇది ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్ శారీ, అవును.
శాటిన్.
ఇప్పుడు ట్రెండ్లో ఉన్నట్టుంది ఇన్స్టాగ్రామ్.
ఇదండి, ఇప్పుడు ట్రెండ్ మేడం ఇదంతా, ఇప్పుడు ట్రెండ్ ఇది. మీకు మూవింగ్ కూడా ఫాస్ట్ ఉంటుంది. ఇదండి మేడం, ఇది స్టోన్ వస్తుంది, స్టోన్ వర్క్ వచ్చేసి ముత్యాల వర్క్.
ముత్యాల వర్క్ లాగా.
శారీ అంతా ప్లెయిన్ వస్తుంది మేడం, బార్డర్ ఏమి ఉండదు.
శారీ ప్లెయిన్ శారీకి వర్క్ బ్లౌజులు అలా ఇచ్చాడు.
అవును మేడం, అవును మేడం.
Self design, okay.
self design కూడా వస్తుంది. మీకు Netted blouse వస్తుంది madam, netted blouse వస్తుంది.
Netted blouse
మీకు ఇది ఆఫర్లో ఉంది మేడం. సెవెన్ డబల్ నైన్ది ట్వంటీ ఫైవ్ పర్సెంట్లో ఫైవ్ డబల్ నైన్ పడుతుంది, ఫైవ్ డబల్ నైన్. ఈ శారీ మొత్తం ఇలాగ వస్తుంది. సేమ్ మీ క్యాట్లాగ్ ఎలాగుందో అలాగే ఉంటుంది.
బాగుంది, అంత సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు.
అంత సెల్ఫ్ డిజైన్. ఇది నెట్టెడ్ శారీ.
నెట్టెడ్ శారీనా?
నెట్టెడ్ శారీ వచ్చి మీకు బ్లౌజ్ కామన్గా వస్తుంది మేడం, కలర్స్ మారుతాయి. బ్లౌజ్ మటుకు వైట్ వస్తుంది, వైట్ వస్తుంది.
కలర్స్ వైటే వస్తుందా?
ఇది మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లేస్ లేస్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే. బార్డర్ లేస్ ఇచ్చాడు బాగా.
మీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇది మేడం. ఏడు వందల ముప్పై రెండు రూపాయలది five double five forty nine madam, twenty five percent discount.
five five. ఇవంతా ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్లో ఉన్నాయి.
అవును madam, ప్లెయిన్ శారీస్ మన కలర్స్ కూడా అవైలబుల్లో వస్తాయి మేడం.
Plain sarees, work blouse అట్లా. బార్డర్ కూడా బాగా
కలర్స్ కూడా
ఆల్ కలర్స్,
కలర్స్ అవును.
అన్ని కలర్స్ ఉన్నాయి. Cut work sarees,
Cut work sari madam. ఇది జార్జెట్ మెటీరియల్ వస్తుంది.
georgette material, cut work saree.
georgette material Sari మొత్తం మీకు Floral వస్తుంది.
Okay. Floral,
cut work madam ఇదంతా.
అవునులే, డైలీ వేర్కి బాగుంటుంది, బయటకు వెళ్ళడానికి.
డైలీ వేర్కి మనకు బాగుంటుంది మేడం, వాషబుల్ వస్తుంది. మీకు ఇలాంటి పోవడం కానీ అలాంటిది ఏమి ఉండదు మేడం.
అవును.
నా దగ్గర అట్లా రిమార్క్ కూడా రాలేదు.
ఓకే. అన్ని కలర్స్ ఉన్నాయా?
అన్ని కలర్స్ అవైలబుల్ మేడం. ఇదండి, అన్ని కలర్స్ వస్తాయి మీకు. డిజైన్స్ కూడా మారుతాయి మేడం.
ఓకే.
ఇదండి, అన్ని కట్ వర్క్ మేడం, డిజైన్స్ ఒకటి మారుతుంది.
అన్ని కట్ వర్క్ శారీస్, డిజైన్స్ ఒకటే మారుతాయి.
Georgette material.
Georgette material.
అవును
Okay. Lace border వచ్చిందా అండి వీటికి?
మేడం.
వన్ ప్లస్ వన్లో అన్ని లేస్ బార్డర్ వచ్చి
వన్ ప్లస్ వన్ ఉన్నాయి మేడం, వన్ ప్లస్ వన్ ఉన్నాయి. లేస్ బార్డర్ వస్తుంది, కట్ వర్క్ బార్డర్ అంటారు మేడం.
ఇవంతా lace border, cut work బార్డరా?
కట్ వర్కే ఇది కూడా, lace border.
Okay okay. Two piece వచ్చేసి seven ninety three.
Two pieces seven ninety three madam, two pieces వస్తాయి. ఇది టిష్యూ శారీ మేడం. టిష్యూ గ్రాండ్గా మీకు వర్క్ కూడా వస్తుంది బ్లౌజ్కి. ట్రిపుల్ నైన్కి టూ శారీస్ వస్తాయి మేడం. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ శారీ మేడం, టిష్యూ టైప్లో వచ్చింది మేడం.
Triple nine. Okay. Plain saree ఇలా టిష్యూ టైప్లో వచ్చింది.
శారీ అంతా మీకు క్యాట్లాగ్ ప్రకారంగా వస్తుంది.
Two piece seven ninety nine.
Seven ninety nine madam, two saris.
బాగుంది.
Chiffon material madam ఇది.
Chiffon?
Chiffon
Chiffon.
Yes, ఆ మెటీరియల్ వస్తుంది. థౌజండ్ ఫార్టీ నైన్కి టూ శారీస్.
హ్మ్.
మీకు ఇది వచ్చి మీకు టూ డబల్ నైన్కి టూ డబల్ నైన్కి ఒక శారీ వస్తుంది.
అవునులే. ప్రతి ఒక్కటి వన్ ప్లస్ వన్.
ఇది సింగిల్ రేట్ వస్తుంది డబల్ నైన్
హ్మ్. సింగ్ హ్మ్. బావుంది. విత్ బార్డర్‌తో ఇచ్చాడు. షిఫాన్ శారీ బావుంది. త్రీ హండ్రెడ్‌కే వచ్చేస్తుంది.
త్రీ హండ్రెడే మేడం. మీకు యాక్చువల్ ప్రైస్ వచ్చేసి four double nine madam, four double nine.
Four double nine. హ్మ్.
మీకు ఆఫర్లో ఇప్పుడు టూ డబల్ నైన్కి వస్తుంది.
టూ డబల్ నైన్‌కి ఇచ్చాడు.
అవును,
బావుంది. లెనినా?
లెనిన్
ఓకే.
అంతా మీకు లెనిన్ కాదు, స్మూత్గా మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ కూడా వస్తుంది మేడం.
స్మూత్‌గా మెత్తగా ఉంది. హ్మ్. ఓకే.
దాని ఇది ఫ్లోరల్లో వస్తుంది, ఫ్లోరల్ వస్తుంది, ప్లెయిన్ కూడా వస్తుంది.
ఫ్లోరల్. లెనిన్. హ్మ్. ఓకే.
దాని ప్లెయిన్ వస్తుంది,
బావుంది. చాలా స్మూత్‌గా ఉంది.
ఇది ఫ్లోరల్ వస్తుంది, ఇది కుందన్ మోడల్.
హ్మ్. హ్మ్.
మీకు లెనిన్లోనే కంచి బార్డర్ టైల్ కూడా వస్తుంది. Border Kanchi border.
లెనిన్‌లోనే కంచి బార్డరా?
Yes madam.
హ్మ్. ఓకే. బార్డర్ పెద్దది ఇచ్చాడు.
మీకు యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మీకు ఎంఆర్పి రేట్ వచ్చేసి nine nine fifty eight వస్తుంది మేడం.
fifty eight ఉంది. హ్మ్. సెవెన్ నైన్ డబల్.
నెట్ ప్రైస్ వచ్చేసి సెవెన్ డబల్ నైన్ వస్తుంది.
బావుంది.
శారీ అంతా ఓవరాల్ డిజైన్ వస్తుంది, Zari border,
హ్మ్. zari border copper colour ఇచ్చాడు.
కాపర్ వస్తుంది మేడం.
బావుంది.
మీకు బ్లౌజ్ కూడా ఆపోజిట్ వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా ఆపోజిట్ వస్తుంది.
హ్మ్. బావుంది. హ్మ్.
మీకు కలర్స్ కూడా available, all colours అవైలబుల్ వస్తుంది మేడం.
హ్మ్. All colours available ఉన్నాయి. హ్మ్.
నెట్ ప్రైస్ వచ్చి six forty nine, twenty five percent discount.
Discount. బావుంది.
Colours కూడా అవైలబుల్.
చందేరి.
ఎస్, ఇది వేరు ఫ్యాన్సీ మేడం, ఇది ఫ్యాన్సీ.
అక్కడ కూడా ఒక చందేరి చూపించిన. ఇది వేరే, అది వేరే. ఇది ఫ్యాన్సీలో.
ఎస్, మిక్సింగ్ ఇది ఫ్యాన్సీలో వస్తుంది,
హ్మ్. హ్మ్. బార్డర్ ఇచ్చాడు. సెల్ఫ్ బార్డర్ ఇచ్చేసాడు.
బార్డర్ వస్తుంది, సెల్ఫ్ బార్డర్ మేడం ఇదంతా.
అవునవును.
మీ బ్లౌజ్ కూడా Self design madam.
బావుంది. ఆ! బావుంది.
మీకు ఎంఆర్పి రేట్ వచ్చేసి eleven twenty nine madam.
హ్మ్.
Net price వచ్చేసి eight double nine madam.
Eight nine.
ఇది దూపియానా సిల్క్ అంటారు మేడం.
దూపియానా సిల్కా?
Yes madam.
హ్మ్.
మనం యాక్చువల్ ప్రైస్ వచ్చి twenty five percent discount madam. ఇది Seven thirty two, మన నెట్ ప్రైస్ వచ్చి five forty nine madam, twenty five percent discount.
okay. okay. Five forty nine.
Linen cotton அது எவ்வளோ இது?
అవును.
ఓన్లీ డైలీ వేర్ శారీసే కాదండి, పట్టు శారీస్, డ్రెస్ మెటీరియల్స్, అలాగే టాప్స్ అన్నీ కూడా డిస్కౌంట్ సేల్లో ఉన్నాయి. అన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్తో పాటు up to sixty one percent offer కూడా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే తిరుపతి సిఎంఆర్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. శ్రావణ మాసానికి కావాల్సిన అన్ని రకాల పట్టు శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, అది కూడా తక్కువ ప్రైస్కి. అలాగే ఈ వీడియో మీకు నచ్చుంటే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.